క్రికెట్లో కానీ సినిమా కానీ ఈ రెండు గ్లామర్ ఫీల్డ్స్ కదా, ఇండియాలో అందరూ బాగా ఆరాధించే ఫీల్డ్స్. ఇందులో రెండు రకాల పర్సన్స్ ఉంటారనమాట. బాగా లైమ్ లైట్లో ఉంటూ బాగా హడావడి చేస్తూ లైక్ అవుట్ గోయింగ్ పర్సన్స్ లాగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. లైక్ తప్పేం కాదు, అది వాళ్ళ నేచర్. ఇంకొంతమంది ఉంటారు ఎప్పటికప్పుడు సైలెంట్గా పని చేసుకుంటూ పోతారు. సైలెంట్ కిల్లర్స్ అనే పేరుకి సార్థక నామధేయులు అవుతారు. అలాంటి వాళ్ళలో క్రికెటర్లో ఫస్ట్ వస్తాడు ajinkya rahane. ఇప్పుడు ajinkya rahane సైలెంట్గా ఏం చేసేస్తున్నాడంటే syed mushtaq ali trophyలో సూపర్ ఫామ్లో ఉన్న T20లో లాస్ట్ 6 ఇన్నింగ్స్లో 5 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అండ్ క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్లో 80+ అండ్ 90+ స్కోర్ కూడా చేశాడు. ఇప్పుడు ajinkya rahane గురించి స్పెషల్గా ఎందుకంటే KKRకు ఇప్పుడు కెప్టెన్ లేడు. ఎందుకు? శ్రేయస్ అయ్యర్ను వదిలేసుకున్నారు కాబట్టి. వెంకటేష్ అయ్యర్ను 23.75 క్రోర్స్కి తీసుకున్నా సరే తనను కెప్టెన్ చేస్తారా లేదో తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్లో ajinkya rahane captaincy material. Rajasthan రాయల్స్కు ఒకప్పుడు కెప్టెన్సీ కూడా చేశాడు. సో ఈ ఫామ్ని, తన సీనియారిటీని పరిగణలోకి తీసుకొని డిఫెండింగ్ ఛాంపియన్ KKR Ajinkya రహానేకు కెప్టెన్సీ ఇస్తుందా?